శ్రీకాకుళం జిల్లాలోని ఓ పోస్టాఫీసులో భారీ స్కామ్ వెలుగు చూసింది. ఖాతాదారులకు చెందిన కోట్లాది రూపాయలు మాయమైనట్టు నిర్ధారించారు. ప్రభుత్వ సంస్థలో భద్రత ఉంటుందని చెమటోడ్చి అవసరాల నిమిత్తం పొదుపు చేసిన సొమ్ము మాయమైందని ప్రభుత్వమే ఆదుకోవాలని ఖాతాదారులు కోరుతున్నారు. బాధితులు, స్థానికులు అందించిన వివరాల మేరకు శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం హెడ్ పోస్ట్ ఆఫీసులో డిపాజిట్ చేసిన సొమ్ములో ఖాతాదారుల యూజర్ ఐడీలు ఉపయోగించి రెండు పాయింట్ ఎనభై ఆరు కోట్ల రూపాయలు దారి మళ్లించారని ఖాతాదారులు ఆందోళన చెందుతున్నారు. ఈ నెల ఏడున ప్రజా వినతుల విభాగానికి వచ్చిన ఫిర్యాదులపై స్పందించిన పోస్టల్ అధికారులు తనిఖీకి రంగంలోకి దిగారు. పోస్టల్ ప్రాంతీయ తనిఖీ అధికారులు ఎన్ శ్రీకాంత్, కమల్ హాసన్ ఇచ్చాపురం పోస్టాఫీసులో ఖాతాదారులకు విచారణ జరిపారు. బాధితులతోనూ మాట్లాడారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు తనిఖీలు చేశాం. ఇచ్చాపురం హెడ్ పోస్టాఫీసులో ముప్పై మూడు మంది ఖాతాదారుల నుంచి రెండు పాయింట్ ఎనభై ఆరు కోట్ల రూపాయలు మళ్లించినట్లు గుర్తించామన్నారు. ఇందులో పద్నాలుగు మంది సిబ్బంది పాత్ర ఉన్నట్టు గుర్తించామన్నారు. ప్రస్తుతం ఐదుగురిని సస్పెండ్ చేశామన్నారు. ఖాతాదారులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని భరోసా ఇచ్చారు. పోస్టాఫీస్ ఖాతాదారుల యూజర్ ఐడి పోస్టల్ సబ్ డివిజన్లో పద్నాలుగు మంది అధికారుల వద్దే ఉంటుంది. వారిలో ఎవరో ఒకరు సైబర్ నేరస్తుడితో చేతులు కలపడం ద్వారానే స్కామ్ జరిగే అవకాశం ఉందనుకుంటున్నారు. యూజర్ ఐడీలు ఉపయోగించి రెండు పాయింట్ ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఆన్లైన్ ద్వారా ఇతర ఖాతాలకు పంపించినట్లు తెలుస్తోంది. ఇందుకు బాధ్యులను చేస్తూ ఐదుగురు పోస్టల్ ఉద్యోగులపై ఉన్నతాధికారులు వేటు వేశారు. అంతవరకు బాగానే మా సొమ్మును మాకెప్పుడు ఇస్తారంటూ ఖాతాదారులు లబోదిబోమంటున్నారు. ఇచ్చాపురం పెద్ద పోస్టాఫీసులో భారీ మోసం, కోటిన్నర నగదు మాయం, ముప్పై మూడు మంది కస్టమర్లు లబోదిబో, అనుమానాస్పదంగా వ్యవహరిస్తున్న పోస్టాఫీస్ సిబ్బంది. ఇచ్చాపురం శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పట్టణంలోని పెద్ద పోస్టాఫీసులో కోటిన్నర రూపాయల మేరకు కస్టమర్ల పొదుపు డబ్బులు మాయం కావడం కలకలం రేపుతోంది. ముప్పై మూడు మంది ఖాతాదారులకు చెందిన డబ్బులు ఎటుపోయాయో తెలియక నిర్ఘాంతపోతున్నారు. బాధితుల కథనాల ప్రకారం ఒక్కొక్క ఖాతాదారుడికి నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షల రూపాయల వరకు నష్టపోయినట్లు తెలుస్తోంది. మొత్తం మాయమైన మొత్తం కోటి యాభై లక్షలు అని అంచనా. ఈ మోసంపై స్థానికంగా గుసగుసలు జోరందుకున్నాయి. డబ్బులు ఎలా మాయమయ్యాయన్న దానిపై స్పష్టత లేకపోవడంతో ఆన్లైన్ మోసగాళ్లకు లోతటి స్థాయి పోస్టాఫీస్ సిబ్బంది కుమ్మక్కై ఉండవచ్చునన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ విషయంపై బాధితులు పోస్టాఫీస్ ఎదుట ఆందోళనకు దిగారు. మీడియా వారు అధికారులను ప్రశ్నించగా వారు దురుసుగా సమాధానమిస్తూ మరింత ర్యాష్గా ప్రవర్తిస్తున్నట్లు సాక్షులు తెలిపారు. బాధితులు మేము పోస్టాఫీస్ మీద నమ్మకంతో డబ్బులు పెట్టాం, ఇప్పుడు అంతా మాయమైందంటే ఎలా అంటూ వాపోతున్నారు. శ్రీకాకుళం జిల్లాలోని ఓ పోస్టాఫీసులో భారీ స్కామ్ వెలుగు చూసింది. ఖాతాదారులకు చెందిన
కట్టామండి.
ట్వంటీ థర్టీలో మెచ్యూరిటీ పీరియడ్ ఉంది. సిక్స్టీన్ ల్యాక్స్ రావాలి ట్వంటీ థర్టీకి. కానీ ఇప్పుడు ఏదో స్కీమ్ అయింది, అకౌంట్ నెంబర్ కొడితే నిల్ అనేసి వస్తుంది. పాన్ ఇండియా జరిగిందా అంటే లేదు, పాన్ ఇండియా కాదు, ఉట్టి ఇచ్చాపురంలోనే జరిగింది. ఇచ్చాపురం బ్రాంచ్లోనే థర్టీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు నాతో పాటు. అందరిది ఎవరిది ఫైవ్ ల్యాక్స్, ఎవరిది టెన్ ల్యాక్స్, ఎవరిది అలా ఎయిట్ ల్యాక్స్, పెద్ద పెద్ద అమౌంట్కి టార్గెట్ చేసి ఖాళీ చేసేసి ఉన్నారు.
చెప్పండి, నా ప్రమేయం లేకుండా మా అమౌంట్ విత్డ్రాల్ అయిపోయింది.
నా ప్రమేయం లేకుండా అమౌంట్ విత్డ్రా అయిపోయింది ఏంటి అని అడిగితే మాకు తెలియదు, మీరు ఎక్నాలెడ్జ్మెంట్ కింద ఒక సైన్ చేసి పెట్టండి, పాస్బుక్లు ఇవ్వండి, ఒరిజినల్ పాస్బుక్ ఇవ్వండి, మేము ఇస్తాము మళ్ళా మీకు అనేసి చెప్తున్నారు.
ఒరిజినల్ బుక్ అవుతున్నారు.
అది ఎప్పుడు వస్తుందో ఏంటో కూడా తెలియదు.
ఒరిజినల్ అలా అడుగుతున్నారా?
ఒరిజినల్ పాస్బుక్ అడుగుతున్నారు.
ఒరిజినల్ ఒరిజినల్ బుక్లు అడగ నా మా అదే అడిగాం సార్, ఎందుకు ఒరిజినల్ బుక్లు ఇచ్చేసి మాకు ప్రూఫ్ ఏంటి అనేసి మేము అడిగాం సార్.
మరి మీరు అడిగారా ఎందుకు?
మీకు ఒక జిరాక్స్ కాపీ ఇస్తాం అనుకున్నా అంటున్నారు సార్. ఏ, ఆ, ఇస్తాము, అది ఉంటే సరిపోద్ది అంటున్నారు.
ఇస్తాము.
మేమేమో ఇవ్వమంటున్నాం, వెనకడుగు వేస్తాం. ఒరిజినల్ బుక్ పది లక్షలు, పది లక్షలు.
మీదెంతమ్మా? పది లక్షలు. మీదమ్మా?
మాది ఐదు లక్షలు.
మీదండి?
ఎనిమిది లక్షలు.
వాళ్ళు ఏమంటున్నారండి?
అదే ఫామ్ ఫిలప్ చేసి ఇవ్వండి, ప్రూఫ్ పెడతాము, బుక్ ఇచ్చేస్తే మీకు రిసిప్ట్ ఇస్తాం అంటున్నారు.
ఆ.
మేము బుక్ ఇవ్వము, క్లెయిమ్ అయితే బుక్ ఇస్తామని అంటున్నాం. మరి మాకు ప్రూఫ్ ఏది బుక్ ఇచ్చేస్తే?
అచ్చా.
నమస్తే అండి, నా పేరు N Srikanth, Sompeta postal sub divisional inspector. మిత్రులు కమల్ హాసన్ గారు, Srikakulam east sub division inspector గారు. ఇక్కడికి ఈరోజు ఎందుకు వచ్చామంటే, ఇక్కడ ఇచ్చాపురం పోస్ట్ ఆఫీసులో ఉన్నటువంటి కస్టమర్ల అకౌంట్లన్నీ కొన్ని అందులో సుమారుగా ఒక ముప్పై వరకు ఆన్లైన్లో వాళ్ళకి తెలియకుండా క్లోజ్ అయిపోయాయి. సో ఈ విధంగా మాకు ఎలా తెలిసిందంటే, ఒక కస్టమర్ మేబీ అన్నోన్ పర్సన్ ఆన్లైన్లోనే మాకు ఒక పీజీ పోర్టల్ ద్వారా కంప్లైంట్ పెట్టారు. ఆ కంప్లైంట్ పెట్టిన తర్వాత దాన్ని మేము అలా ఆన్లైన్లో ఏ విధంగా క్లోజ్ అవుతాయనే ఒక విషయాన్ని శోధించి మేము ఒక ఎంక్వైరీ స్టార్ట్ చేయగా, ఇలా ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్లో ఉన్నటువంటి అకౌంట్లన్నీ అందులో కొన్ని ఆన్లైన్ ద్వారా వాళ్ళకి తెలియకుండా క్లోజ్ అయిపోయాయని తెలవడం, అందులో బాధ్యులైతే ఎవరెవరైతే అందులో ఉంటారు అనేటువంటి విషయాన్ని మేము అనుమానించిన వ్యక్తులందరినీ కూడా శ్రీకాకుళం పోస్టల్ డివిజన్ ఎస్పీ గారు వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. తర్వాత ప్రస్తుతానికి ఇందులో ఇటువంటి ఆన్లైన్ మోసాలు ఇంకా ఎన్నెన్ని పోస్ట్ ఆఫీసులో జరిగి ఉంటాయి, మొత్తం డివిజన్ మొత్తంగా మేమందరం కూడా ఎంక్వైరీ చేస్తున్నామండి. అందులో భాగంగా ఈరోజు కస్టమర్లకి మేము అప్రోచ్ అయ్యాం. కస్టమర్లకి అప్రోచ్ అయ్యి వాళ్ళ తాలూకా క్లెయిమ్ అప్లికేషన్లు అనేటువంటి ప్రాసెస్ చేయడం జరుగుతుందండి.
సార్, ఎన్ని అకౌంట్లకు సంబంధించి ఉంటుంది సార్?
సుమారు ఇప్పటి వరకు మాకు ఒక ముప్పై నాలుగు అకౌంట్లలో ఇలా ఫ్రాడ్ జరిగిందని వచ్చిందండి.
ఏ ఏ అకౌంట్లు సార్?
అన్నీ ఫిక్స్డ్ డిపాజిట్స్ అండి, కేవీపీ అని టీడీలని. అంటే maximum ninety percent K V P Kisan Vikas పత్రంలో ఈ ప్రీమెచ్యూర్ క్లాజెస్ చేయడం జరిగిందండి.
అయితే ఇప్పుడు ఏవైతే డబ్బు కోల్పోయారో ఖాతాదారులకి మీరు ఇచ్చే హామీ ఏంటి సార్?
తప్పకుండా డిపార్ట్మెంట్ ఉన్నటువంటిది బాధ్యత వహిస్తుంది. కస్టమర్స్ దగ్గర పాస్బుక్స్, వాళ్ళు ఓపెన్ చేసినటువంటి అకౌంట్లు జెన్యున్ అని తెలుసుకున్న తర్వాత వాళ్ళకి కట్టినటువంటి రూపాయి వడ్డీతో సహా డిపార్ట్మెంట్ అనేటువంటిది ఇప్పించడం జరుగుతుందండి. అందులో భాగంగానే ఈరోజు ప్రాసెస్ స్టార్ట్ చేసాము, క్లెయిమ్స్ తీసుకోవడం జరుగుతుంది.
ఇది ఉన్నత స్థాయి దర్యాప్తు ఏమైనా జరుగుతుందా సార్?
తప్పకుండా జరుగుతుందండి, జరిగింది కూడా. ఈ విషయాన్ని మేము ఆల్రెడీ సిబిఐ కూడా ఇవ్వడం జరిగిందండి ఈ కేసు.
ఇప్పుడు ఎంతమందిని సస్పెండ్ చేశారు ఓవరాల్గా సార్?
ఓవరాల్గా ఇప్పటికే అనుమానించినటువంటి వ్యక్తుల్లో ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్ నుంచి ఒక ముగ్గురిని, తర్వాత మాణిక్యపురం పోస్ట్ మాస్టర్ని, నౌపాడ ఆర్ఎస్ పోస్ట్ మాస్టర్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఐదుగురు వ్యక్తులు, డిపార్ట్మెంట్ వ్యక్తులు సస్పెండ్ చేయడం జరిగింది.
ఇది డిసెంబర్లో జరిగితే ఇప్పటి వరకు
అదే.